అధ్యయనం చేయకుండా మాట్లాడను. ఏపీలో ముప్పై వేల మంది మహిళలు అదృశ్యమయ్యారని తాను మాట్లాడితే ఆధారాలు ఏమున్నాయని ఎలా చెప్తారంటూ చాలామంది ప్రశ్నించారు. ఇదే అంశాలను పార్లమెంట్లో ప్రకటిస్తే ఇప్పుడు ఎవరూ నోరు మెదపడం లేదు. ఎప్పుడు మూడు పెళ్లిళ్లు చేసుకున్నానంటూ నాపై ఏడవటం తప్పితే మహిళల రక్షణ గురించి ఆలోచించే తీరిక జగన్కు లేదు అని పవన్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ముప్పై వేల మంది పైచీలకు మిస్సింగ్ అని నేను చెప్తే ప్రతి వైసీపీ గూండాను తిట్టడమే, ప్రతి వైసీపీ మద్దతుదారులు తిట్టడమే. చివరికి చిత్తూరు జిల్లా పోలీస్ అధికారి కూడా మీరు ఆధారం లేకుండా ఎలా మాట్లాడతారంటే, నా కేంద్రం నుంచి కొన్ని రిపోర్టులు తీసుకుంటాను నేను. నేను చెప్పిన తర్వాత పార్లమెంట్లో సాక్షాత్తు state minister for state home ఆయన తెలియజేశారు. నేను చెప్పిన దానికంటే కూడా ఇంకా నాలుగు వందల ఐదు వందలు ఎక్కువ. వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, ఎక్కడికి వెళ్ళిపోయారు?